అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. అనేక కోర్సులకు సంబంధించి వివిధ రకాల కోర్సులు చదువుతున్నటువంటి విద్యార్థులకి అండర్ గ్రాడ్యుయేషన్లో ఎలాంటి కోర్సులు చేయడానికి అవకాశం ఉంది, ఎక్కడెక్కడ ఏ రీతిలో ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి వివరాలని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం. అదే రీతిలో ఈ వీడియోలో చెన్నై మేథమెటికల్ ఇనిస్టిట్యూట్ cmi అని పిలుస్తారు. ఒక ప్రెస్టీజియస్ సంస్థ, దేశంలోనే మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక ప్రముఖమైనటువంటి సంస్థ. ఇందులో అడ్మిషన్ ఎట్లా, ఎలా చేరాల్సి ఉంటుంది, ఫీజు ఎంత ఉంటుంది, ఎలాంటి స్కాలర్షిప్స్ ఉంటాయి, ఎలా చేరాలి, ఇలాంటి అనేక రకాల విషయాలన్నింటినీ మనం చర్చిద్దాం. వీడియోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. చాలామంది ఐఐటీలు, ఎన్ఐటీలు వీటి చుట్టూనే ఆలోచిస్తూ ఉంటారు. ఐఐటి, ఎన్ఐటీలో చేరడం, కంప్యూటర్ సైన్స్లో చేరడం, కంప్యూటర్ సైన్స్ చేసి సాఫ్ట్వేర్లో మంచి ప్లేస్మెంట్స్లో చేరడం, ఇట్లా ఈ వీటి వరకే ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇంకా అంతకు మించి విస్తృతమైనటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మ్యాథమెటిక్స్లో బాగా పరిశోధన చేయాలి, మ్యాథమెటిక్స్లో తమకున్నటువంటి పట్టుని మరింతగా నిరూపించుకోవాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్కి చెన్నై మేథమెటికల్ ఇనిస్టిట్యూట్ అనేది మంచి అవకాశంగా మనం భావించాల్సి ఉంటుంది. చాలా మంచిగా మ్యాథమెటిక్స్లో రీసెర్చ్ చేసి మంచి సైంటిస్ట్, మ్యాథమెటిక్స్లో రీసెర్చ్ స్కాలర్గా మంచి సైంటిస్ట్గా ఎదగడానికి ఆస్కారం ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఇది. ఇందులో అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ ఉన్నాయి, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంది, తర్వాత పిహెచ్డి కూడా ఈ ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉంటుంది. పైగా సిఎంఐకి ప్రపంచంలోని అనేక ఇన్స్టిట్యూట్స్ అంటే ఫ్రాన్స్, ఆస్ట్రేలియా ఇలాంటి దేశాల్లో ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్తో టైఅప్ ఉంది. సో ఆ దేశాలకు అవసరమైతే ఎక్స్చేంజ్, ఫ్రాన్స్ నుంచి మ్యాథమెటిక్స్లో రీసెర్చ్ స్టూడెంట్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు, ఇక్కడి నుంచి ఫ్రాన్స్ వెళ్తారు, ఆస్ట్రేలియా వెళ్తారు, ఆస్ట్రేలియన్స్ కూడా ఈ ఇన్స్టిట్యూట్కి వస్తూ ఉంటారు. అంత ప్రెస్టీజియస్ సంస్థ ఇది. సో బాగా మ్యాథమెటిక్స్లో పట్టుండి మ్యాథమెటిక్స్ వైపు మనం వెళ్దాం, మ్యాథమెటిక్స్లో మంచిగా రాణిద్దాం అని ఆలోచించేటువంటి విద్యార్థులందరికీ ఇది చాలా మంచి సంస్థ అవుతుంది. ఒకసారి ఆలోచించండి. ఇక ఇందులో అడ్మిషన్ రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి, ఇండియన్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ సంబంధించినటువంటి దాంట్లో మంచి ప్రతిభ కనబరిస్తే మ్యాథమెటిక్స్తో పాటు ఫిజిక్స్ ఒలింపియాడ్ ఇలాంటి ఒలింపియాడ్స్ నేషనల్ లెవెల్లో మంచి ప్రతిభ కనబరిచినటువంటి స్టూడెంట్స్కి డైరెక్ట్గా అడ్మిషన్ ఉంటుంది. అట్ట కాకుండా ఇంటర్మీడియట్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో ఎంపీసీతో ఇంటర్మీడియట్ పూర్తి చేసి అక్కడ సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ సాధించి ఎవరైనా సిఎంఐలో చేరాలనుకుంటే వారంతా ఒక ఎంట్రన్స్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. ఈ ఏడాది ఎంట్రన్స్ టెస్ట్ ట్వంటీ ఫోర్త్ మార్చిన జరగబోతుంది. కమింగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫోర్త్ మార్చిన ఎగ్జామ్ జరగబోతుంది. దానికి మార్చి ఒకటి నుంచి అప్లికేషన్లు తీసుకుంటారు. అప్లికేషన్లు cmi సంబంధించినటువంటి వాళ్ళ వెబ్సైట్లో ఆన్లైన్లోనే అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత మే ఇరవై నాలుగో తారీఖున సాటర్డే రోజు ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్లో మంచి మార్క్స్ సాధించి కట్ ఆఫ్ ర్యాంక్స్ పరిధిలో ఉంటే ఖచ్చితంగా సీట్లు వస్తాయి. ఇక్కడ కూడా రిజర్వేషన్ సిస్టమ్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడి అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఇందులో సీట్లు ఇస్తారంటారు. అదేవిధంగా చెప్పాను కదా ఇంతకుముందే, స్పెషల్ కేసెస్ కొందరికి ఒలింపియాడ్స్ నేషనల్ లెవెల్లో మంచి ప్రతిభ కనబరిచినటువంటి వాళ్ళకి నేరుగా అడ్మిషన్ ఉంటుంది. ఇక్కడ రెండు రకాల కోర్సులు ఉంటాయి. ఒకటి B S C honours in mathematics and computer science, three years course మాత్రమే. ఇది ఇక్కడ ఉన్నటువంటి రెండు కోర్సులు కూడా అండర్ గ్రాడ్యుయేషన్లో రెండు త్రీ ఇయర్స్ కోర్సులే. ఒకటి B S C honours in mathematics and physics, mathematics and physics and mathematics and physics ఒక course, mathematics and computer science మరొక కోర్సు. ఈ రెండు కూడా చాలా ప్రెస్టీజియస్ సంస్థ కాబట్టి చాలా మంచి శిక్షణ ఇస్తారు. అదే ఎంఎస్సిలో mathematics, M S C in computer science, M S C in data science, అలాగే పిహెచ్డి కూడా మూడు సబ్జెక్ట్స్లో పిహెచ్డి కూడా చేసేదానికోసం అవకాశం ఉంది. ఇక ఎంఎస్సి మ్యాథమెటిక్స్లో ట్వెల్త్ స్టాండర్డ్స్ పూర్తి చేసి ఉండాలి. ఇందాక మనం చెప్పుకున్నట్టు టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ చేసి ఉండాలి. ఫిజిక్స్ అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఖచ్చితంగా ఉండాలి. దాంతోపాటుగా ఆ చేసినటువంటి వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ సాధించి ఉండాలి. వీళ్ళందరూ కూడా ఎగ్జామ్ సెంటర్లు కూడా ఇచ్చారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో కూడా దీనికి ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి. అవి ఏ ఉన్నాయి అనేది మనం చూస్తే ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నంలో ఎగ్జామ్ సెంటర్ ఉంది, హైదరాబాద్లో ఎగ్జామ్ ఎగ్జామ్ సెంటర్ ఉంది. రెండు సెంటర్లు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి విశాఖపట్నంలో, తెలంగాణ స్టూడెంట్స్కి హైదరాబాద్లో ఎగ్జామ్ సెంటర్ ఉంది. ఈ రెండు చోట్ల ఎగ్జామ్ రాసేదానికోసం ఛాన్స్ ఉంది. ఇందులో ఎగ్జామ్ రాసిన తర్వాత ఫీజు ఒక్కొక్క సెమిస్టర్కి సుమారుగా లక్షా ఇరవై ఐదు వేల రూపాయల ఫీజు ఉంటుంది. అదేవిధంగా హాస్టల్ ఫీజు మరొక నలభై వేల రూపాయలు ఉంటుంది. హాస్టల్, మెస్, ఇతర ఫీజులు అన్నీ కలిపి మరొక నలభై వేలు ఉంటుంది. అంటే ఒక్కొక్క సెమిస్టర్కి లక్ష అరవై వేల రూపాయలు ఇక్కడ ఫీజుగా ఉంటుంది. అంటే ఒక్క ఏడాదికి మూడు లక్షల ఇరవై వేల రూపాయల వరకు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ ఫీజులో మళ్ళీ ఈ ఫీజులో మళ్ళీ ఆరు లక్షల రూపాయల వరకు ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ తగ్గిస్తారు. అంటే మొత్తం మూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఫీజు అవుద్ది అనుకుంటే అందులో మళ్ళీ ఫార్టీ పర్సెంట్ సుమారుగా లక్ష ముప్పై వేల రూపాయల వరకు ఫీజు తగ్గుద్ది. సుమారు రెండు లక్షల రూపాయలు మాత్రమే ఏడాదికి చెల్లించాల్సి ఉంటుంది. Hostel, mess, other fees and tuition fees. అదేవిధంగా ఇందులో మళ్ళీ స్కాలర్షిప్స్ కూడా చాలా ఉంటాయి. ఆరు లక్షల రూపాయల వరకు ఫార్టీ పర్సెంట్ తగ్గిస్తే ప ఆరు నుంచి పన్నెండు లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలు చెందిన విద్యార్థులకి ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తారు. అప్పుడు వాళ్ళకు కూడా మరొక డెబ్బై వేల రూపాయల వరకు ఫీజు తగ్గుద్ది, రెండు లక్షల యాభై వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఇవి కాకుండా మొత్తం ఫీజు చెల్లించాల్సి వచ్చినటువంటి వాళ్ళకు కూడా స్కాలర్షిప్స్ ఉంటాయి. చాలా రకాల స్కాలర్షిప్స్ ఉన్నాయి. మొత్తం ముప్పై రకాల స్కాలర్షిప్స్ని ఈ ఇన్స్టిట్యూట్లో అందిస్తారు. స్కాలర్షిప్స్తో పాటుగా కొద్దిమంది స్టూడెంట్కి స్టైఫండ్స్ కూడా ఇవ్వబోతున్నారు. అందులో under graduation B S C mathematics and computer science కానీ మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్ కానీ చేస్తున్నటువంటి వాళ్ళకి నెలకి ఐదు వేల రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. అందులో మెరిట్ స్టూడెంట్స్కి కొద్ది మందికి ఇస్తారు. అదేవిధంగా ఈ ఈ స్టైఫండ్తో పాటుగా ఎంఎస్సి చేసినటువంటి వాళ్ళకైతే నెలకి ఆరు వేల రూపాయల స్టైఫండ్ ఈ ఈ ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉంది. వీటితో పాటుగా ఇంకా చాలా రకాల సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్తో టైఅప్ ఉంది కాబట్టి ఆయా ఇన్స్టిట్యూట్స్కి అవసరమైతే ఎక్స్చేంజ్ పద్ధతిలో ఆయా దేశాల్లో వెళ్ళి కొంతకాలం కోర్సు చేసేటువంటి దానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఇతర రకాల అనేక రకాల సదుపాయాలు కూడా ఇందులో అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా అనేక రకాల స్కాలర్షిప్స్తో పాటుగా స్టైఫండ్ అందించేటువంటి అవకాశం కూడా ఇక్కడ ఉంది కాబట్టి వాటన్నిటిని ఉపయోగించుకుంటే విద్యార్థులకి చాలా చాలా మేలు జరిగేదానికోసం అవకాశం ఉంటుంది. మొత్తం ఈ ఇన్స్టిట్యూట్లో చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూట్స్లో అన్ని రకాల కోర్సులు, రెండు రకాల అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులు ఉన్నాయి. అదేవిధంగా పీజీలో మూడు రకాల కోర్సులు ఉన్నాయి, పిహెచ్డీలో మూడు రకాల కోర్సులు ఉన్నాయి. మనం మాట్లాడుతుంది అండర్ గ్రాడ్యుయేషన్ గురించి. అండర్ గ్రాడ్యుయేషన్లో రెండు కోర్సులు అంటే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్, రెండోది మ్యాథమెటిక్స్ అండ్ ఫిజిక్స్. సో వీటిలో చేయాలనుకుంటే చాలా మంచి ప్యాకేజీలు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఇన్స్టిట్యూట్లో హయ్యెస్ట్ ప్యాకేజ్ ఎంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒక కోటి ఎనభై లక్షల రూపాయల ప్యాకేజ్తో ఇక్కడ స్టూడెంట్స్కి మల్టీనేషనల్ కంపెనీస్, ఇక్కడ మ్యాథమెటిక్స్లో చాలా బ్రిలియంట్స్ అందరూ ఉంటారు కాబట్టి మంచి శిక్షణ ఇస్తారు కాబట్టి వీళ్ళు కంప్యూటర్స్లో అదేవిధంగా డేటా విభాగాల్లో అన్ని రకాలుగా రాణించేదానికోసం ఛాన్స్ ఉంటుంది కాబట్టి యావరేజ్ ప్యాకేజ్ కూడా సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ యాన్యువల్ ప్యాకేజ్ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంది. మూడేళ్ల కోర్సు తర్వాత యాన్యువల్ ప్యాకేజ్ ఇరవై లక్షలు, హైయెస్ట్ ప్యాకేజ్ కోటి ఎనభై లక్షలు అంటే చాలా చాలా ఎక్కువ కాబట్టి చాలామంది ఈ చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూట్లో చేరడానికి ఆసక్తి చూపుతుంటారు. సో మీరు కూడా మ్యాథమెటిక్స్లో మీ మీరు మ్యాథమెటిక్స్లో మీరు కూడా రాణించాలని ఆశిస్తుంటే, మ్యాథమెటిక్స్లోనే మీ ఫ్యూచర్ని ఎంచుకోవాలని మీరు భావిస్తే ఖచ్చితంగా చెన్నై మేథమెటికల్ ఇనిస్టిట్యూట్ అనేది మంచి ఆప్షన్ అవుతుంది. ఒకసారి పరిశీలించండి. వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, అది కూడా ఒకసారి చూడండి. ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి అనేక రకాల, ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఏర్పడినటువంటి ఇన్స్టిట్యూట్. పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా ఇక్కడ ఈ కోర్సు నడుస్తుంది. చాలామంది మేధావులు, గణిత శాస్త్రంలో మేధావులందరూ ఇక్కడి నుంచి తయారై వచ్చారు. కాబట్టి మీరు కూడా అలాంటి వారి వరుసన చేరాలనుకుంటే ఖచ్చితంగా మంచి అవకాశం అవుతుంది. కాబట్టి మ్యాథ్స్లో బాగా పట్టుదల ఉన్నటువంటి వాళ్ళు, మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు పరిశీలిస్తే మంచిది, ప్రయత్నిస్తే మంచిది. మీకు మంచి ఫ్యూచర్ ఉండే దానికోసం ఇక్కడ ఛాన్స్ ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియో షేర్ చేసి ఎక్కువ మంది మంచి విషయాలు తెలుసుకునే దానికోసం తోడ్పడండి. Thank you very much for watching.